Hindupuram Janasena party incharge Akula Umesh ఆదేశాల మేరకు చిలమత్తూరు మండలం జనసేన పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుండి దిగువ బస్టాండ్ వరకు క్రొవ్వొత్తుల ప్రదర్శన మరియు బస్టాండ్ ఆవరణంలో పెద్ద ఎత్తున మానవహారం నిర్వహిస్తూ ముష్కరుల దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాపం తెలియజేస్తూ దాడిలో గాయపడిన వారందరికీ మరియు మృతి చెందిన వారి కుటుంబ సభ్యులందరికీ మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున మండల జనసేన నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
అల్ట్రాలో పెట్టుకోండి నీకు.
ఇటీవల భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో జరిగేటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి భారతీయులందరికీ ఈరోజు వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఈ సంఘటనను తీవ్రంగా జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఈ ఉగ్రవాదాన్ని కుంటివేలుతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీరిని ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసే వరకు భారతీయులు ఎవరు నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక పార్టీ నాయకులుగా, పార్టీ కార్యకర్తలుగా కాకుండా ఒక భారత పౌరుడిగా చెప్తున్నాం. ఏ రోజైతే ఈ ఉగ్రవాదాన్ని అణిచివేస్తామో ఈరోజు ఆ రోజే భారతదేశం బాగుపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా యావత్ భారతదేశం మిమ్మల్ని మీకోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే క్షణ క్షణాన భారతీయులు ఒకరు జోలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అన్ని మతాలని, అన్ని కులాలని గౌరవించేటువంటి దేశం ఏదైనా ఉంది అంటే కేవలం అది భారతదేశం అని చెప్పేసి సగర్వంగా ఈరోజు ఒక భారతీయుడిగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఇటువంటి భారతదేశంలో అన్ని కులాలకి, అన్ని మతాలకి ఉన్నటువంటి ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి భారతదేశంలో ఈ ఉగ్రవాదులు, మతోన్మాదులు ఈరోజు మా హిందువుల మీద దాడి చేసి అనవసరంగా కావాలనే మతం పేరు దూషించి మతాలను అడిగి మరి ఈరోజు ఈ కాశ్మీర్లో జరిగేటువంటి ఘటనని తీవ్రంగా భారతీయులందరూ ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. వాళ్ళకు భారతదేశంలో భారతీయులుగా ఉండి భారతదేశంలో ఊపిరి పీల్చుకుంటూ భారతదేశం కూడు తింటూ ఈరోజు భారతదేశంలో అటు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి వారు భారతీయులైనా సరే కాల్చి చంపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. కాబట్టి గౌరవ నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈరోజు భారతదేశానికి వెన్నెముక అయినటువంటి ప్రజలందరూ ఈరోజు విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అణిచివేసేంత వరకు మీ మీద అపారమైన నమ్మకం పెట్టుకున్నటువంటి భారతీయులను నమ్మకాన్ని ఓమ చేయబోరని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాం. దయచేసి ఉగ్రవాదాన్ని మీరు ఏ రోజైతే అణిచివేస్తారో ఆ రోజు భారతదేశం కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతియుతంగా ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలియజేస్తున్నాం, ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశిస్తేనే ప్రపంచ దేశాలు శాంతియుతంగా బతుకుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ జై హింద్, జై బోలా భారత్ మాతాకి జై.
భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. ఉగ్రవాదం.